రామకృష్ణ పరమహంస చెప్పాడు. కొన్ని కొన్ని పక్షులు అంటే మరి ఎప్పుడు ఉండే ఆ పక్షులు ఎక్కడో గుడ్లు పెడతాయట, కొన్ని మైళ్ళు పైన ఎక్కడో గుడ్లు పెడతాయట. ఆ గుడ్డు అటండి భూమి మీదకి వచ్చి లోపల పిల్ల అయిపోతుంది, మళ్ళీ ఎగిరి వెళ్ళిపోతుంది, భూమి మీద పడదట. ఇప్పుడు ఆ ఎక్కడో పైన గుడ్లు పెడతాయి, అవి వచ్చి భూమి మీద పడకముందే దారిలో మళ్ళీ పిల్ల అయిపోయి పైకి ఎగిరి వెళ్ళిపోతుంది. అలా భూమి యొక్క వాసన లేకుండా కొంతమంది అలా జ్ఞానులు అయ్యేవాళ్ళు ఉన్నారు. ఇంకో ఉదాహరణ చెప్పాడు రామకృష్ణుడు, చిన్న చిన్న కథల్లో చెప్తా ఉంటాడు. తాబేలు నీటిలో ఈదుతూ ఉంటుంది, తాబేలు నీటిలో ఈదుతూ ఉంటుంది, దాని గుడ్లు మటుకు భూమి మీద పెడుతుంది. నీటిలో ఈదిన తన మనస్సు అంతా కూడా భూమి మీద ఉన్న గుడ్ల మీద ఉంటుంది. అలా మీరు ఇంటికాడ ఎన్ని పనులు చేసుకున్నా ఆ తాబేలుకి తన మనస్సు భూమి మీద ఉన్న గుడ్ల మీద ఎలా ఉంటుందో, మీరు ఇంటికాడ మీ పనులు మీరు చేసుకుంటున్నా మీ మనస్సు భగవంతుడి పాదాల మీద పెట్టండి, గురువు పాదాల మీద పెట్టండి అంటాడు రామకృష్ణుడు. అది నీటిలో ఈదుతూ ఉంటుంది. అలాగే మీరు కూడా సంసారంలో ఉన్న నీటిలో ఈదుతున్న తాబేలు భూమి మీద ఎక్కడైతే గుడ్లు పెట్టిందో ఆ గుడ్ల మీద తన మనస్సు అంతా ఉంటుంది. అలాగే మీరు సంసారంలో ఉన్న మీరు సంసారంలో ఉన్న మీ మనస్సు మటుకు భగవంతుడి పాదాలకి అర్పించండి.